కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఈ నెల 19న కామారెడ్డి జిల్లా హిందూ వాహిని ఆధ్వర్యంలో భారీ శోభయాత్ర నిర్వహిస్తున్నట్లు జిల్లా అధ్యక్షులు సాయి కిరణ్ జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో తెలిపారు. ఈ శోభయాత్ర ఉదయం 10 గంటల నుండి వీక్లీ మార్కెట్ నుండి ప్రారంభమై నిజాం సాగర్ చౌరస్తా మీదుగా వెళ్లి దేవునిపల్లిలో ఆర్యక్షేత్ర సంఘం వద్ద ముగుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
धर्म की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
भारत माता की डॉक्टर जी का क्या संदेश?
जय। हिंदू का हिंदू देश।
डॉक्टर जी का क्या संदेश?
हिंदू का हिंदू देश।
శివాజీ చేతిలో కత్తిని చూడు.
హిందూ వాహిని సత్తా చూడు.
శివాజీ చేతిలో కత్తిని చూడు.
హిందూ వాహిని సత్తా చూడు.
2వ నెల 2025 బుధవారం రోజున ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతిని పునస్కరించుకొని హిందూ వాహిని ఆధ్వర్యంలో కామారెడ్డి నగరం గుండా భారీ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి హిందూ వాహిని కార్యకర్తలు, హిందూ బంధువులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయగలరని కోరుతా ఉన్నాము. ఇది ఆర్యక్షత్రియ సంఘం దేవునిపల్లి దగ్గర ముగింపు, అక్కడనే సభ కూడా ఉంటుంది. దయచేసి అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని హిందూ బంధువులు అందరూ విజయవంతం చేయాల్సింది కోరుతున్నాం. జై శ్రీరామ్, జై భవానీ,
జై శివాజీ.
ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జన్మదినం 396వ కార్యక్రమం. నేటి సమాజానికి ఛత్రపతి శివాజీ ఎంతో ఆదర్శం. నేటి యువతకు రాబోయే భవిష్యత్ తరాల కోసము శివాజీని స్ఫూర్తిగా తీసుకోవాలి. ప్రతి ఇంటిలో కూడా ఒక ఛత్రపతి శివాజీ, ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమాదేవి లాంటి యోధులు మనకు నేటి హిందూ సమాజానికి ఎంతైనా అవసరము. धर्म की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
भारत माता की डॉक्टर जी का क्या संदेश?
जय।
हिंदू का हिंदू देश।
डॉक्टर जी का क्या संदेश?
हिंदू का हिंदू देश।
శివాజీ చేతిలో కత్తిని చూడు.
హిందూ వాహిని సత్తా చూడు.